రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అయితే మనం చూసుకునేది మాత్రం ఉగాది నుంచి ఉగాది చూసుకుంటాం కాకపోతే చాలామంది ఏంటంటే మాకు ప్లానింగ్స్ ఉంటాయి జనవరి టు డిసెంబర్ వరకు అడగడం వల్ల తెలుసుకుంటున్నాం అయితే మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని జీవకారకుడు గురువు కేతువు రాహు వీటిని తీసుకోవాలి గురువు మీకు మేష నుంచి చూసుకుంటే మూడో స్థానంలో ఉన్నాడు ఈ జూన్ వరకు ఉంటాడు రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంటాడు దాని తర్వాత కర్కాటక నాలుగో స్థానంలోకి వెళ్ళిపోతాడు పన్నెండవ స్థానంలో ఎల్నాట్స్ ఎన్ని నడుస్తుంది ఏకాదశంలో రాహు నవంబర్ వరకు ఉంటాడు కేతు కూడా పన్నెండు ఐదవ స్థానంలో ఉంటాడు ఇక మిగతా ప్లానెట్స్ అన్ని చిన్నగా తిరుగుతూ ఉంటాయి అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనేనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రాశికి ఏలనాటి శని నడుస్తుంది అనేటువంటి ఒక భయం ఉంది మందికి ఒకటే గుర్తుపెట్టుకోండి ఏలినాటి శని కానివ్వండి అర్ధాష్టమ శని కానివ్వండి అష్టమ శని కానివ్వండి కేవలం మీరు చేసే ప్రయత్నాలు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసేలాగా శ్రమనిచ్చేలా ఉంటుంది కానీ మీ కంప్లీట్ జాతకాన్ని పూర్తిగా మార్చడం జరగదు ఒకవేళ ఎవరికైనా జీవితంలో అనేక మార్పులు జరిగాయి ఏళ్ళనాటి శనిలో అర్ధాష్టమ శనిలో అష్టమ శనిలో అంటే అది ఒక అదృష్టంగా తీసుకోండి ఎందుకంటే మీరు కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా సరే నేర్చుకునే లేనటువంటి పాఠం ఏళ్సేని నేర్పిస్తుంది అనుభవాన్ని ఇస్తుంది మెచ్యూరిటీని ఇస్తుంది ఓర్చుకునేటువంటి తత్వాన్ని ఇస్తుంది ఏమంటారు పెద్దవాళ్ళు మనకి ఓర్చుకోవడం చాలా ముఖ్యం ఓపిక చాలా ముఖ్యమని ఓపికని పెంచుతుంది అని సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ సొంతగానే భయపడుతూ అమ్మో ఏదో అయిపోతుంది అమ్మో శనిత్ర తిరు పోయి పోయి లైన్ లైన్లో నిలబడిపోయి అక్కడ నూనె వేసే వేయండి తప్పు కాదు తైలాభిషేకం చేయండి శని అనుగ్రహం కలుగుతుంది ఒకటి కాకపోతే కొన్ని పాటించండి ప్రధానంగా పన్నెండులో శని ఉన్నది ఏమిటది అంటే ఒకటి నిద్రపోకండి మధ్యాహ్నం పూట ఎక్సర్సైజ్లు చేయండి వాకింగ్లు చేయండి మీ కింద పనిచేసే పని వాళ్ళకి ఏదైనా ఇస్తూ ఉండండి ముసలి బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు బాగా ముసలి వాళ్ళు వాళ్ళనిక గౌరవిస్తూ వాళ్ళకి హ్యాపీగా ఉండడానికి ఏమిస్తారు ఇవ్వండి వీలైనంత మట్టుకు ఏమంటారు పోస్ట్పోన్ చేయడం మాత్రం చేయకండి పోస్ట్పోన్ అస్సలు చేయకండి ఏ పని కూడా ఇమీడియట్లీ చేయండి శని ప్రభావం ఉండదు కాకపోతే పన్నెండవ స్థానంలో మీకు శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు లాంగ్ టర్మ్ ఓకే కానీ షార్ట్ టర్మ్స్ పనికి రావు ఫినాన్షియల్గా చూసుకుంటే పర్వాలేదు డోంట్ వరీ కాకపోతే కాస్త ఖర్చులు ఎక్కువ ఉంటాయని కాకపోతే జూన్ వరకు మీరు ఎవరితోనైనా ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు మాట్లాడుకునేటప్పుడు మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మీ రాసి వారికి ఎంత బయటకు ఎంత అగ్రెసివ్ కనబడ్డారో కనబడుతుంటారో మనసు సున్నితంగా ఉంటుంది ఆ సున్నిత మనసుత్వం వల్ల ఎవరికి ఏదో సమస్య వస్తే దాన్ని తీర్చేసేయాలి మీరు తొందరపడి వెళ్ళడం తద్వారా ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క ఫోర్త్ హౌస్లోకి ఎప్పుడైతే గురువు వెళ్తాడో అక్కడి నుంచి కొంచెం ఏదైనా గృహం తీసుకోవడానికి వాహనానికి అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం మొదటి ఆరు నెలలు కూడా మీకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరు నెలలు కూడా వివాహానికి అనుకూలంగా ఉంది కాకపోతే ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ అదేవిధంగా ప్రేమ వ్యవహారాల విషయాల్లో కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఆన్లైన్లో చేసే బిజినెస్ చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది ఉద్యోగరీత్యా ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు మారాల్సిన పరిస్థితి ఉంటుంది మారితేనే బాగుంటుంది కూడా ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే గణపతి యొక్క ఆరాధన చేయండి మీరు ఎంత గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మీరు ప్రధానంగా ఇక్కడ మీ యొక్క జాతక చక్రంలో ఇక్కడ పంచమ స్థానంలో గనక మీ జన్మజాతకంలో ఇంకా పాపగ్రహాలు ఉన్నట్లయితే ఈ టైంలో అస్సలు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు షేర్ మార్కెట్ సంతానం విషయంలో తీసుకునే నిర్ణయాలు సంతానాన్ని అయితే ఇక్కడ పంచమంలో కేతు నడుస్తున్నందుకు సంతానం దూర ప్రాంతాలకు పంపించడం వాళ్ళని హాస్టల్లో వేయడం లేకపోతే విదేశాలకు పంపించడం వారితో కాస్త తెలియకోవడానికి కొంత దూరం అవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇక మీరు నిత్యము సూర్య నమస్కారాలు గణపతి ఆరాధన గోవులకు కాస్త బెల్లము తినిపించడము గోషాలకు వెళ్ళి అక్కడ సేవ చేయడము చండీపారాయణం లాంటివి చేస్తూ ఉండడం రెగ్యులర్గా దేవాలయాలకు వెళ్ళడం అందులో ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు గణపతి నరసింహస్వామి ఆలయాలకు వెళ్తూ ఉండండి అన్ని విధాలు బాగుంటుంది మీనము వారికి గనక చూసుకున్నట్లయితే రాశిలో ఎల్నాడ్స్ అని యొక్క ప్రభావం చతుర్థ స్థానంలో గురువు పన్నెండులో కేతువు అదేవిధంగా పన్నెండులో రాహు సప్ ఆరో స్థానంలో కేతువు అంటే రాహుకేతువులు ఆరు పన్నెండు స్థానాల్లో ఆక్యుపై చేస్తున్నారు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు అసలు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మీనమ్ వారికి మీరు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ రాశిలో శని ఎప్పుడైతే సంచరిస్తున్నాడో శని మందుడు అంటూ ఉంటారు అంటే స్లో మూవింగ్ ప్లానెట్ మందత్వాన్ని ఇస్తూ ఉంటాడు దాన్ని వదిలేయగలిగితే శని యొక్క ప్రభావం మీకు ఉండదు అంటే మధ్యాహ్నం పూట నిద్రపోకపోవడము యువకులు నేను చెప్పేది బాగా ఏజ్డ్ పర్సన్స్ స్త్రీలకి చిన్నపిల్లల గురించి నేను మాట్లాడలే ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి ఒక యాభై ఏళ్ళ మధ్యలో ఉండేటువంటి వారు దయచేసి మధ్యాహ్నం పూట నిద్రపోకండి నేను రాసేవారు దానివల్ల ఎలాడు శని ప్రభావం పెరుగుతుంది శని అనే కానీ ఏదో అయిపోతుందని కాదు స్లో డౌన్ అవుతుంటాయి మనకు గొప్ప జ్ఞానాన్ని గొప్ప ఆలోచన విధానాన్ని మనకు కొత్త అనుభవాన్ని ఇస్తూ ఉంటాడు ఒక టీచర్లా నేర్పిస్తూ ఉంటాడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కనుక ఆలోచించినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా ధనపరమైనటువంటి విషయాలలో మీకు జూన్ నుంచి ఎక్కువ ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయి ఎందుకంటే కొంచెం లగ్నంలో శని యొక్క సంచారం కూడా కొంత జరుగుతుంది కాబట్టి ఏదైతే మీరు గతంలో అనుకున్నారో ఒక ప్రాపర్టీ తీసుకోవాలి ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేయాలి ఒక ఆభరణం కొనుక్కోవాలి ఒక వస్త్రం కొనుక్కోవాలి ఒక కార్ కొనుక్కోవాలి అటువంటి డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి కాబట్టి అదే కొంత బడ్డన్గా కూడా మారనుంది సంతానం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో మీకు జూన్ తర్వాత నుంచే చాలా చక్కగా ఉంది నిత్య జీవిత స్థానం అంటే డైలీ లైఫ్ స్థానంలో కేతు ఉన్నాడు అది కాకుండా మేనం వారికి ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేటువంటిది ఫాదర్తో ముడిపడి ఉంటుంది అంటే తండ్రి యొక్క జీవితము తండ్రితో ఉన్నటువంటి లైఫ్ తండ్రి వలన వీళ్ళు బాగుపడదు తండ్రి వల్ల స్ట్రెస్ అవ్వడం అనేది వీళ్ళు ఎక్కువగా చూస్తారు అక్కడ పూర్వజన్మ కర్మస్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది కావున కొద్దిగా ఈ యొక్క విషయాల్లో కాస్త ఆటంకాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ సప్తమ స్థానంలో ఎప్పుడైతే ఈ యొక్క సప్తమాధిపతి సప్తమ స్థానాన్ని వ్యయభావంలోకి అయితే ఉన్నాడో కొంచెం డైలీ లైఫ్లో మీకు ఆటంకాలు కలగకుండా ఉండాలి అంటే నిత్యము కూడా గణపతిని ఆరాధించడము శని కేతు రాహు గురు గ్రహాల దగ్గర దీప ఆరాధన చేస్తూ ఉండండి మీరు నిత్యము చేయవలసింది కూడా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయండి మొదటి ఆరు నెలలు కాస్త ఉద్యోగ అవకాశాలు కూడా బ్రహ్మాండంగా వస్తాయి విదేశాలకు వెళ్ళడానికి పన్నెండులో ఉండేటువంటి రాహు మీకు సపోర్ట్ చేస్తున్నాడు ఇక మీరు నిత్యము చేయవలసింది రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన గణపతి క్షేత్రాలకు వెళ్తూ ఉండండి అన్ని విధాన బాగుంటుంది ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎలా ఉంటుంది అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనస్సు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనస్సు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతిమైన పరిచయాలు కావచ్చు అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ ఒక పదిహేను రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని అది యాజ్ టిజ్ అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము లేకపోతే షేర్ మార్కెట్ క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటివి చూపిస్తున్నాయి ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారనన్ను బ్యాడ్ని బ్యాడ్ చేస్తారని అన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము చండీ పారాయణం చేయించుకోవడము ఓం దుమ్ దుర్గాయనమ ఓం చండీ కాదేవి అయినమని నామస్మరణ చేయడం చేస్తూ ఉన్నాను ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలామందికి తెలియదు కేవలం ఏదో వెళ్ళినాసని కాల్సర్పదోషం ఉంది సర్పదోషం ఉంది ఇవే చూస్తుంటారు అలా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చాట్లో అసలు ఏం చూసుకోవాలి ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో ఎప్పుడు ఏదో ఒక ఆటంక వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్స్లో ఇట్స్ వెరీ క్లియర్ వాళ్ళకి ఏంటంటే ఒకటే వాళ్ళ చాట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది లేదా ఇదో పాపగ్రహ సంబంధం ఉంటుంది అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమిటీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఎదుగుతారు అలాగే కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు ఎంతో కష్టపడుతున్నానండి అవట్లేదు రావట్లేదు నాకు వెళ్ళినాడుసైనా అదా ఇదా అనుకుంటారు కాదు మీ పర్సనల్ చాట్లో ధనాధిపతి అని ఉంటారు ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది ఏం చేస్తే మీకు ధనం వస్తుందనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం అంతే కానీ ధనం రావట్లేదని బాధపడ్డం కాదు ధనం ఏ రూపంలో ఉంది అది హోటల్స్ రూపంలో ఉందా ఫై ఫైనాన్స్ డిప్లవం వల్ల ఉందా లేకపోతే సాఫ్ట్వేరా లేకపోతే ట్రైనింగా బిజినెస్ విదేశాలకు వెళ్ళడం ద్వారా ఇది తెలుసుకోగలగాలి ఇలా రకరకాలుగా ఉంటుంది మీడియేటింగ్ చేయడం ద్వారా బ్రోకరేజ్ చేయడమా ఆన్లైన్ మీడియానా అంటే అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి పురుజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని తల్లి రూపంలో తండ్రి రూపంలో వస్తుంది వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మటుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది ఏ సంవత్సరంలో మీ ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది ప్రతి దానికి కూడా పాజిటివ్ ట్రిగర్ అండ్ నెగిటివ్ ట్రిగర్ అని ఉంటుంది అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి గుర్తుపెట్టుకోండి అంటే చాలా బాగా కలిసి వస్తుంది నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఆలోచన కానీ ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పికొడతాయి అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం డెడ్ అయిపోయింది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది డబ్బులు కట్టే అంటూ ఉంటాం అటువంటివి జరుగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సరే జాతకం తెలీదు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి జన్మజాతకం తెలియదు ఏమీ తెలియదు అనుకునే రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్రయ నమ